అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 13th June Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. Nikkei 0.1%, Kospi 1.4, Hong Kong 0.8 and Shanghai 0.05%. ఇక్కడ ఫెడ్ చీఫ్ నిన్న మాట్లాడుతూ, ఎందుకంటే మార్కెట్స్ రెండు అంశాల కోసం యుఎస్ నుంచి అవైట్ చేస్తున్నాయి. ఒకటి ఇన్ఫ్లేషన్, దానికి తోడు యుఎస్ ఫెడ్ చీఫ్ ఏం చెప్తారు అని చెప్పి. Fed chair Powell explains why the central bank is not ready yet to cut rate. So ఇక్కడ ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ప్రస్తుతానికి లేదు అన్నట్టుగా కూడా ఒక సంకేతాన్ని జెరోమ్ పోవెల్ ఇచ్చారు. అండ్ దానికి తోడు US consumer prices unchanged in May and up 3.3% from a year ago. So consumer ప్రైజెస్లో కూడా పెద్దగా చేంజ్ లేదు. సో ఇవి రెండు మార్కెట్స్కి కొద్దిగా ఊరటనిచ్చే అంశంగా అయితే ఉన్నాయి. నిన్న నాస్డాక్ 1.5%, S&P 500 0.8% మేర లాభపడగా డౌజోన్స్ మాత్రం ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో IT related స్టాక్స్లో మళ్ళీ కొద్దిగా కొనుగోళ్ల మద్దతు వచ్చేందుకు, IT related stocks పెరిగేందుకు మళ్ళీ ఒక మార్గం సుగమమైంది. ఆయిల్ $82 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,329 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఏషియన్ మార్కెట్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి. సో యుఎస్ ఫెడ్ నుంచి సంకేతాలు పాజిటివ్గానే ఉన్నాయి. చైనాలో కూడా గ్రోత్ స్థిరంగా ఉంది. సో ఇవన్నీ కూడా మనకు ఒక పాజిటివ్ అంశాలుగా ఉన్నాయి. సో మార్కెట్స్ బాగా పీక్లో ఉన్న తరుణంలో, ఎందుకంటే నిఫ్టీ ఆల్ టైమ్ హై దగ్గర ట్రేడ్ అవుతూ దాదాపు 6% మేర పతనం అయినప్పటికీ కూడా వేగంగా, అత్యంత వేగంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అనస్థాయి రికవరీ మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాము. అంత వేగంగా రికవరీ అనేది సాలిడ్గా. బట్ నిఫ్టీ పైన పెరుగుతోంది, ఇండెక్స్లు పెరుగుతున్నాయి, కానీ స్టాక్స్లో ఆ స్థాయి మొమెంటం అయితే లేదు అన్న అంశాన్ని మీరు ఈ పాటికి గుర్తించే ఉంటారు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్ చూసే ముందు స్టాక్స్ పరంగా చూద్దాం. ఎల్ఎన్టీ ఫైనాన్స్లో బెయిన్ క్యాపిటల్ తన వాటాని విక్రయించబోతుంది. దాదాపు 1500 కోట్ల రూపాయల డీల్ ఇవాళ ఉండొచ్చన్నది ఒక అంచనా. Arvind, the strike has been called off by the workers at Santej plant and operations were partially impact. So దాదాపు 180 నుంచి 200 కోట్ల రూపాయల మేర నష్టం ఉండవచ్చు అనేది అరవింద్ భావిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్లాంట్లో ఉద్యోగులు తమ సేవలను నిలిపివేశారు. నెస్లే 4.5% మేర వాళ్ళ ఫీజుని అంటే రాయల్టీని చెల్లించబోతోంది వాళ్ళ పేరెంట్ కంపెనీ నెస్లేకి. శోభ దాదాపు 2000 కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది రైట్స్ ఇష్యూ జారీ చేయడం ద్వారా. ఒక్కొక్క షేర్కి 1651 రూపాయల చొప్పున ధర నిర్ణయించారు. పీటీసీ ఇండియా ఫైనాన్షియల్ సర్వీసెస్ మీద సెబీ ఒక ఆర్డర్ ఇచ్చింది. SEBI passed an order in PTC India Financial Services matter where it fined Pawan Singh 25 lakhs and bars him from taking director post in a listed company for 2 years. Whirlpool joint agreement కుదుర్చుకున్నారు హిందుస్థాన్ యూనిలివర్తో రాబోయే 3 ఏళ్ల కాలానికి ఒక మార్కెటింగ్ అగ్రిమెంట్ ఇది. సో ఇది అండ్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు బిఎన్పి పరిబాస్ అండ్ బెయిన్ రెండు కంపెనీస్ ఎల్ఎన్టీ ఫైనాన్స్ నుంచి పూర్తిగా ఎగ్జిట్ కాబోతున్నాయి. 1500 కోట్ల రూపాయల మేర ఈ బ్లాక్ డీల్ జరగబోతోంది డీల్. సో ఇవాళ కొద్దిగా ఆ స్టాక్లో మనం నిరుత్సాహం కూడా చూడవచ్చు. AMFI stocks classification, multibagger mid caps NHPC, BHEL and 5 others likely to turn large cap. So ఎప్పుడైతే మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్ యూనివర్స్లోకి స్టాక్స్ వెళ్తాయో అప్పుడు మ్యూచువల్ ఫండ్స్ తమ క్లాసిఫికేషన్లో భాగంగా, అంటే ఇప్పుడు లార్జ్ క్యాప్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే ఫండ్స్ లార్జ్ క్యాప్స్లో ఇన్వెస్ట్ చేస్తాయి. అండ్ ఏదైతే వాళ్ళకు క్లాసిఫికేషన్ ఉంటూ లార్జ్ క్యాప్లో ఎంత చేయాలి, మిడ్ క్యాప్లో ఎంత చేయాలి, స్మాల్ క్యాప్లో ఎంత చేయాలని ఇది ఉంటుందో ఆ రేషియో, ఆ కోటా అనేది, ఆ కోటాలో ఈ స్టాక్స్ కూడా జాయిన్ అవ్వడం వల్ల, సో ఎప్పుడైనా లార్జ్ క్యాప్ స్టాక్స్లో జాయిన్ అవ్వడం వల్ల సో అడ్వాంటేజెసే ఎక్కువగా ఉంటాయి. అండ్ స్పెసిఫిక్గా మిడ్ క్యాప్స్ నుంచి లార్జ్ క్యాప్ అయిన వాటిల్లో BHEL ఇప్పటికే 247% రిటర్న్ ఇచ్చింది. JSW energy, NHPC, Zydus life, Hero Moto, Samvardhana and Bosch ఇవన్నీ కూడా మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్ యూనివర్స్లోకి వెళ్ళబోతున్నాయి. సో బాష్ అండ్ ఇవి ప్రైజ్లు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి, ప్రైస్ ఎక్కువ ఉండడం వల్ల అది మిడ్ క్యాప్ లార్జ్ క్యాప్ అని చెప్పలేం. ఓవరాల్గా వాటి మార్కెట్ క్యాప్ అనేది ఇంపార్టెంట్. లైక్లీ డెమోషన్స్ అంటే లార్జ్ క్యాప్ నుంచి స్మాల్ క్యాప్లోకి పడిపోతున్న వాటిల్లో SBI card 23% negative returns ఇచ్చింది. Berger Paints, SRF, ICICI Pru Life, Marico, ICICI Lombard and Polycab లాంటి స్టాక్స్ ఉన్నాయి. లార్జ్ క్యాప్ నుంచి స్మాల్ క్యాప్లోకి అవి పడబోతున్నాయి. సో ఇవి and IIFL also estimates 26 new entrants in the small cap club, which includes Kronox Labs, Jyoti CNC, Mukka Proteins, Gopal Snacks, Juniper Hotels and Indegene లాంటి స్టాక్స్ స్మాల్ క్యాప్ క్లబ్లోకి చేరబోతున్నాయి అనేది IIFL అంచనా కడుతోంది. సో ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ అంశం అవుతుంది. అలాగే on the other hand 17 stocks are expected to move to the small category from the mid cap. Mid cap నుంచి స్మాల్ క్యాప్లోకి వెళ్ళబోతున్న వాటిలో Narayana Hrudayalaya, Sun TV, Bayer Crop, Vedant Fashions, Grindwell Norton, Timken, Hudson, Kansai Nerolac, SKF, Credit Access Grameen, Relaxo, Ramco, Devyani, Zee Entertainment లాంటి స్టాక్స్ ఉన్నాయి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Ather plugs into Maha to roll out 1 million electric two wheelers a year. So ఈ ఏడాదిలో 1 మిలియన్ అంటే దాదాపు 10 లక్షల ఎలక్ట్రిక్ టూ వీలర్స్ని రెడీ చేయాలి, సన్నద్ధం చేయాలని చెప్పి అథర్ సిద్ధమవుతుంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. దాదాపు వాళ్ళు ఔరంగాబాద్ ప్లాంట్లోకి 1000 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. Ease of living back in office Sitharaman list priorities. So 2014లో ఏదైతే రిఫార్మ్స్ అనుకున్నామో ఆ రిఫార్మ్స్ని కంటిన్యూ చేస్తామని చెప్పి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్తున్నారు. బడ్జెట్ సెకండ్ హాఫ్ ఆఫ్ జూలైలో ఉండవచ్చు అనేది ఒక అప్డేట్. సో అప్పటిదాకా మార్కెట్స్ కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ మోడ్లోనే ఉండొచ్చు. ప్రైస్ వైజ్ కరెక్షన్ లేకపోయినప్పటికీ టైం వైజ్ కరెక్షన్ అంటే సో పెద్దగా మార్కెట్స్లో మొమెంటం లేకుండా ఒక కన్సాలిడేషన్ ఫేజ్ కొనసాగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
And Trent all time hit చేసింది, 5000 మార్క్ని కూడా క్రాస్ చేసి దానిపైన వెళ్ళడం చూస్తున్నాం. బిఎల్ఎస్ ఇంటర్నేషనల్లో మళ్ళీ చాలా కాలం తర్వాత ఒక యాక్టివిటీ ఉంది. 2 వారాల యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 20 రెట్ల అధికంగా trading వాల్యూమ్స్తో సహా స్టాక్ పెరిగింది. 5% మేర స్టాక్ కూడా పెరగడం చూసాం. యునైటెడ్ స్పిరిట్స్లో వరుస లాభాలకి బ్రేక్ పడి నిన్న 2% మేర స్టాక్లో కొద్దిగా క్షీణత చూసాం. Sunny days ahead for insurance sector. Brokerage expect FY25 to be the better than previous financial year. So 1 ఇయర్లో హెచ్డిఎఫ్సి లైఫ్ 2% మేర రిటర్న్ ఇస్తే -2%, ఎస్బీఐ లైఫ్ 16%, ఐసిఐసిఐ గ్రూప్ 18%, ఎల్ఐసి దాదాపు 67% మేర రిటర్న్ ఇచ్చింది. బెంచ్ మార్క్ ఇండెక్స్ 25% దాకా రిటర్న్ ఇవ్వడం చూసాం. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ కమింగ్ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ life insurance or insurance related స్టాక్స్లో కొద్దిగా మొమెంటం ఉండవచ్చు, పాజిటివ్ మొమెంటం ఉండవచ్చు అనేది వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్న మాట. ఇక normal monsoon to drive tractor sales, time to buy related stocks. So సాధారణంగానే వర్షాలు బాగా పడుతున్నాయి, వర్షపాతం మెరుగ్గా నమోదవుతుంది అనుకుంటున్నప్పుడు ఈ ట్రాక్టర్ రిలేటెడ్ స్టాక్స్ కానీ, అగ్రి రిలేటెడ్ స్టాక్స్, అలాగే పెస్టిసైడ్ రిలేటెడ్ స్టాక్స్ కొనుక్కోవడం అనేది మనం సాధారణంగా చేసే పని. So individually Mahindra and Mahindra tractor sales grew 6% and Mahindra and Mahindra అంటే ఈ స్పేస్లో మేజర్గా మనం ఇది ఒకటే చూడవచ్చు. ఐషర్ కానీ, మహీంద్రా అండ్ మహీంద్రా లాంటి, ఎస్కార్ట్స్ కుబోటా లాంటి స్టాక్స్ మాత్రం మనం మేజర్గా కన్సిడర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి స్టాక్స్లో ఏంటంటే అర్లీ ఎంట్రీ, అర్లీ ఎగ్జిట్ తీసుకున్నప్పుడు మాత్రమే షార్ట్ టర్మ్ ట్రేడర్స్కి ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు హెరిటేజ్ చూసాం. హెరిటేజ్ వరుసగా 350 నుంచి అలా పెరుగుతూ పెరుగుతూ డబుల్ అయిపోయింది. అప్పుడు చాలామంది లాస్ట్లో పీక్లో ఎక్కారు. ఇప్పుడు 10% డైలీ 5% 5% లోయర్ సీలింగ్ పడుతున్న స్టాక్ ఇది. సో అలా ఎప్పుడైతే మొత్తం పార్టీ అంతా అయిపోయిన తర్వాత వెళ్తే లాస్ట్కు అక్కడ మిగిలిపోయిన ఎంగిల్ ప్లేట్లు ఏరుకోవడం తప్ప మనం చేసేది ఏమి ఉండదు. సో అందువల్ల ఎప్పుడైనా పార్టీలో ముందు జాయిన్ అవుతేనే మనకు దానివల్ల ప్రయోజనం ఉంటుంది, లేకపోతే పార్టీకి వెళ్లకుండా ఉండాలి. సో అలా అర్లీ ఎంట్రీ, అర్లీ ఎగ్జిట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పని. Mutual funds pruned PSU exposure ahead of election results. So PSU కంపెనీస్లో most of mutual funds అన్ని కూడా తమ ప్రాఫిట్స్ని బుక్ చేసుకున్నాయి. లైక్ కెనరా బ్యాంక్ కానీ, భారత్ ఎలక్ట్రానిక్స్, PNB, GAIL, NHPC, HAL, BHEL, మనం ముందు నుంచి కూడా చెప్తున్నది కూడా అదే విషయం. సో పిఎస్యూ రిలేటెడ్ స్టాక్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిది. సో పెరిగితే పెరగచ్చు, బట్ ఆ కంఫర్ట్ జోన్లో మనం ఉండాలి అంటే కొద్దిగా ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవడం కూడా చాలా మంచిది. టాటా మోటార్స్ లోయర్ లెవెల్స్ నుంచి దాదాపు 9% మేర పెరిగింది. అక్యుములేట్ చేసుకోవాలని చెప్పి ఎలారా క్యాపిటల్ సూచిస్తుంది. దాదాపు 1100 దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది. బ్రిగేడ్ చెన్నైలో డెవలప్మెంట్ కోసం, అలాగే దాదాపు 15 మిలియన్ స్క్వేర్ ఫుట్ల డెవలప్మెంట్ కోసం 8,000 కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్ చేయబోతోంది. హల్దీరామ్స్ ఐపీఓకి రావాలని చెప్పి చూస్తుంది. Tractor sales harvest early monsoon benefits, already మనం దీని గురించి మాట్లాడుకున్నాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.